సినిమా గురించి ప్లీజ్.
పత్రిక, మీడియా, ఇంకా మా డిజిటల్ మిత్రులకు, సభ్యులకు అందరికీ ఫస్ట్ నా మనస్పూర్వమైన కృతజ్ఞతలు తెలిపించుకుంటున్నాను. మా సినిమాని అది కాకుండా దాదాపు 15 ఏళ్ళు అయింది. దాని తర్వాత ఇండివిజువల్గా ఇది లిటరలీ నా సినిమా మొదటి సక్సెస్ ఇచ్చినందుకు మీ అందరికీ నేను మనస్పూర్వకంగా నా కృతజ్ఞతలు చెప్తున్నాను. నిన్న మా ఫ్యామిలీతో కూర్చొని చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం భోజనం చేశాను. అప్పుడు మా ఫ్యామిలీ వాళ్ళకి చెప్పాను, నెవర్ గివ్ అప్, ఎక్కడో ఒక రే ఆఫ్ హోప్ ఉంటుంది, అదొక స్టార్ట్ ఇస్తుంది, ఆ వెలుగు వచ్చేటప్పుడు ఆ వెలుగుతోటి మనం ట్రావెల్ చేయాలి అని. అండ్ ఆ వెలుగు మీరు చూపించారు. Thank you so much పత్రిక మిత్రులు. పత్రిక ఇంకా మీడియా ఇంత సపోర్ట్ చేయకపోతే మా సినిమా ఇంతవరకు రీచ్ అయ్యేది కాదు. ప్రతి చోట అట్లీస్ట్ ఈ టైటిల్ కనిపిస్తుంది, అందరికీ తెలుస్తుందంటే మీ సపోర్ట్, మీ పైన పెట్టుకున్న గట్టి నమ్మకం, మా ప్రొడ్యూసర్ గారు, మా డైరెక్టర్ గారు, మా టీం పెట్టుకున్న పెద్ద నమ్మకం ఇది. ఆ నమ్మకాన్ని మీరు కాపాడారు. అదే ఏమంటాం, ఒక డిసిప్లిన్ తోటి, ఒక సిన్సియారిటీతో, బాధ్యతతోటి, ఆనెస్ట్గా ఒక ఎఫర్ట్ వేస్తే ఆ సినిమా తప్పకుండా గెలుస్తుంది, గెలిపిస్తామన్న నమ్మకం మీరు ఇచ్చారు. అది కాకుండా మన తెలుగు సినిమా ఈరోజు థియేటర్లో చాలా ఆరోగ్యంగా బాగా ఆడుతున్నాయి అంటే దానికి I really thank all the reviewers also. Healthy reviews అంటే ఏ సినిమాని బాగా అలా చించేయకుండా హెల్తీ కరెక్ట్గానే రివ్యూస్ ఇస్తున్నారు. And that makes it really nice. Cinema బాగుండాలి, దీనివల్ల ఎన్నో కుటుంబాలు బాగుండాలి. దానికి మీ అందరికీ మళ్ళీ ఒకసారి నేను thanks చెప్పుకుంటున్నాను. మా పిఆర్ఓ వేణు గారికి I really sincerely thank you so much sir. అలాగే ఎంతోమంది డిస్కరేజ్ చేసిన మా శంకర్ పిక్చర్స్ డిస్ట్రిబ్యూటర్ గారికి I heartfelt sincere thanks sir. మా సినిమాని ఈరోజు పెద్ద సినిమాలాగా చేసి చూపించారు sir, with so many number of screens. This is one of the highest for me and very thankful. Coming to మా వేదిక పైన ఉన్న మా టీం, జనరలీ నేను చెప్పేవాడిని ప్రతి ఇంటర్వ్యూలో, నేను ఒక డైరెక్టర్స్ హీరో అని. మంచి డైరెక్టర్ దగ్గర మంచి హీరో. సో I think ఎక్కడా వెళ్ళి ఏ సినిమా ఏ డైరెక్టర్ దగ్గర పనిచేయకుండా వచ్చి అట్లీస్ట్ మీరు చూసుంటే సినిమా అసలు ఈయన మొదటి సినిమా అనేది ఎక్కడ కనిపించదు, ఏదో చాలా సినిమాలు చేసిన ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక డైరెక్టర్లా కనిపిస్తుంది. That is called sincerity to the craft. ఆ సిన్సియారిటీ ఉంటే ఏ క్రాఫ్ట్లో ఎవరైనా బాగా షైన్ చేస్తారో అది సాయి కిరణ్ గారు proved it as a true captain of the ship.
పెద్దగా అరవకుండా, అదేదో పెద్ద ఏమంటాం ఒక గారాబం లేకుండా, సింపుల్, సైలెంట్, ప్లెజెంట్, నవ్వుతూ అందరితోటి బాగా పలుకుతూ అన్ని పనులు చేయించుకునే ఒక మంచి director. And patience pays. In fact నేను ఆయన వైఫ్ గారి దగ్గర అడిగాను, మా పద్మప్రియ గారు కాస్ట్యూమ్ డిజైనర్, యాక్చువల్లీ శ్రీమతి గారు అనమాట ఆయనకి, మా వదిన. అడిగాను, ఏంటి సాయంత్రం పూట పని అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళి ఎక్కడ పనిచేశారు ఆయన నైట్ డ్యూటీ, ఇలా ఎక్కడ అది ఫస్ట్ ఫిల్మ్ లాగా అనిపించలేదంటే, లేదండి ఎక్కడికి వెళ్ళరు, ఉట్టి టీవీ చూస్తూ ఉంటారు ఆయన, సినిమాలు చూస్తూ ఉంటారు ఆయన, ఇన్ని సినిమాలు ఎందుకు చూస్తుంటున్నాడు ఆయన అనుకున్నాను. చూసారా, అందరికి సినిమా చూపించారు ఆయన. కమింగ్ ఫ్రమ్ మా అదర్ పిఆర్ఓ సాయి, అంటే బన్నీని అందరికీ తెలుసు. బన్నీ గారు, thank you so much for all your energy. అలాగే thank you Satish గారు for pitching this project to me. Associate Ramesh గారు నమస్తే అండి. Thank you so much to everybody, to Vishwa, Venkat, Manoj, all of you bro, thank you so much. నేను మిమ్మల్ని అందరితో నేను చాలా ఆడుకున్నాను. సి, I felt that మీ అందరిలో ఒక పొటెన్షియల్ ఉంది, మీ అందరూ బాగా రావాలని. That is why anywhere I use to correct. And cinema is about team work. I hope you don't mind that. And see, output వచ్చింది. మొదటి సినిమాలో మీరు సెంచరీ కొట్టేశారు. That's a success, beauty of success. And to our editor గారు అండ్ our music director గారు, మా కో ప్రొడ్యూసర్ గారు ప్రభు గారు, అండ్ మా రైటర్ గారు మా రవివర్మ గారు. అంటే we wanted keep him surprise అనమాట. యాక్చువల్లీ నేను కళ్ళు మూసుకున్నాను ఆ షార్ట్స్ వచ్చేటప్పుడు. ఆయన యాక్చువల్లీ వెరీ సాఫ్ట్ పర్సన్, కానీ ఆయనలో ఇంత ఒక violence, oh I really got scared. And మా శ్రీనివాస్ గారు అండ్ సురేష్ గారు was also very silent, but his actions were very active and violent. అంటే చాలా బాగా hard working person, the whole team. And ముఖ్యంగా ఇంకో ఒక మా సూపర్ స్టార్ ఈరోజు చూసారా, ప్రొడ్యూసర్ ఫిలిం సక్సెస్ అయితే ఏంటి మొదటి సైన్ అంటే కొత్త బట్టలు తీసేసుకుంటారు ఆయన. బాగా భోజనం చేసి ప్రెస్ మీటింగ్ ముందు అబ్బా ఇప్పుడే సార్ కొంచెం బాగా నిద్ర వస్తుంది, ఓకే డబ్బులు వచ్చాయన్నమాట. I'm so happy for it. ప్రతి సినిమా ఇలానే ఉండాలండి. కష్టపడి పనిచేసిన తర్వాత ఆ ప్రొడ్యూసర్ చేతిలో బాధ్యత వెళ్ళేటప్పుడు అప్పుడు ఇప్పుడు నా పని నేను చూపిస్తానని చెప్పి 10 రెట్టింపు ఆయన పనిచేశారండి. ఆయన మేమందరం టైర్డ్ అయ్యేటప్పుడు కూడా ఆయన ఫుల్ యాక్టివ్గా పనిచేశారు. అండ్ మేడ్ this film ప్రతి చోట ప్రతి చోట రీచ్ అయ్యేటట్టు చేశారు అండ్ బాగా ఎంకరేజ్ చేశారు. One of the sweetest producers to be with. Thank you so much Kalahi Media and all the family members. And madam, thank you so much.
It's very nice to be here. ఒక హ్యాపీనెస్ తోటి ఫర్ బీయింగ్ here. Success అనే దానికి success starts with this support of yours. There is no success without you and you. Thank you.
Thank you sir, thank you so.